రోడ్ల వ్యవస్థ కావచ్చు, ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ప్రతి రూపాయిని మరి పబ్లిక్ ఉపయోగపడే విధంగా ఖర్చు పెట్టి వాటి యొక్క ఫలాలు ఈరోజు ఈ జిల్లాకు ఉపయోగించే విధంగా పనిచేసినటువంటి మన కృష్ణాదిత్య గారికి, స్థానికంగా ఇప్పుడు నూతన కమాండెంట్ గారికి, మా డిఎస్పీ, సిఐలు, అదేవిధంగా ఇతర అధికారులకు అందరికీ, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యా సోదరులకు అందరికీ కూడా, అక్కడ రెడ్ డ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ, ముఖ్యంగా ఈ ప్రాంతం చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం. మరి మనకు లక్నవరం కానీ, అటు రామప్ప కానీ, ఇటు సమ్మక్క సారలమ్మ కానీ, తర్వాత పచ్చని అడవి, ఈ రాష్ట్రంలోనే పెద్ద అడవి, అంటే విస్తృతంగా ఎక్కువ ఎక్స్టెన్షన్లో ఉన్నటువంటి అడవి ములుగు నియోజకవర్గమే. కాబట్టి ఇంత మంచి వాతావరణం, అటువైపు 100 కిలోమీటర్స్ గోదావరి, అటు వెళ్తే బొగతా వాటర్ ఫాల్స్, ఇంకా లోపట ముత్యాల ధార కానీ, లేకుంటే ఇక్కడ మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, ఇట్లా ఒక అద్భుతమైనటువంటి లొకేషన్ల మధ్య మీరు ఈ ప్రాంతానికి వచ్చి మరి సేవ చేస్తున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి కార్యక్రమం పచ్చదనం, స్వచ్ఛదనం. ఈ పచ్చదనం లేకుండా, స్వచ్ఛదనం లేకుండా ఎవరు కూడా ఆరోగ్యంగా ఉండరు. కాబట్టి ఎన్ని ధనాలు ఉన్నా మనకు కావాల్సింది ఫస్ట్ ఆర్థికంగా మనం బాగుండాలన్నా ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగాలేకుండా ఎన్ని వేల కోట్లు ఉన్నా కూడా మనం కనీసం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఒకప్పుడు మన ములుగు లాంటి ఏరియాలలో మన బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, ట్రైబల్స్ కావచ్చు, దళిత్స్ కావచ్చు, ఇంకా పేదలు కావచ్చు, తినేది మరి జొన్న రొట్టె, లేకుంటే అరకలు, సామలు, ఇట్లా అనేది మనం తినేది. కానీ ఈ తిండి ఇప్పుడు పెద్ద పెద్ద ఆసాములు తింటారు, అంటే పెద్ద ఉద్యోగులు, కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు తింటారు. ఇప్పుడు అది హోటల్కి వెళ్తే దానికి ఎంతో ఖర్చు పెట్టి కొనుక్కొని తింటున్నారు. ఒకప్పుడు ఇదే సమాజం ఏమనేది, "ఏ, అది వెనుకబడ్డ వాళ్ళు తినే తిండి, అనాగరికుల తిండి" అనేది. కానీ అది ఎంత బలమైందో ఈ సొసైటీకి తెలిసేసరికి ఇంత టైం పట్టింది. కానీ ఇప్పుడు అది మన గ్రామాలలో కనుమరుగైపోయింది. అది ఎక్కడో ఫ్యాషన్గా ఫైవ్ స్టార్ హోటల్స్లలో కనబడుతుంది ఇప్పుడు. కాబట్టి ముఖ్యంగా దీనికి అంతటి కారణం రసాయన ఎరువుల తగ్గ స్వచ్ఛమైనటువంటి పంట రావాలన్నా, ప్రకృతి బాగుండాలన్నా, మరి మొక్కలు నాటడం అనేది ఒక చాలా ఇంపార్టెంట్. మొక్కల్ని కాపాడుకోవాలి, పంటలో రసాయన ఎరువుల యొక్క వాడకాన్ని కూడా తగ్గించాలి, పచ్చదనాన్ని పెంచాలి. అప్పుడు మనం హెల్తీగా ఉండగలుగుతాం. హెల్త్ బాగాలేకుండా ఎన్ని కోట్లున్నా తినే పరిస్థితి లేదు. అందుకనే ఇవాళ తినలేనటువంటి పరిస్థితుల్లో మన ఆరోగ్యాన్ని బాగు చేసే తిండి ఏదంటే, ఒకప్పుడు మన గ్రామాలలో తిన్నటువంటి మరి జొన్న రొట్టెలు, కొర్రలు, సాములు, ఇవి ఇవాళ ఆరోగ్యాన్ని బాగు చేసే ఔషధంగా ఈ